ఓం నమః శివాయ. జ్యోతిష్ శాస్త్రంలో మనకి 27 నక్షత్రాలు, అశ్విని, భరణి, రేవతి వరకు ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. శిశువు జన్మించినప్పుడు కేవలం 9 నక్షత్రాల్లో జన్మిస్తే మాత్రమే శాంతి అనేవి దోషంగానే ఏమి తగలవు. అవి వరుసగా మృగశిర, పునర్వసు, స్వాతి, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర. ఈ 9 నక్షత్రాల్లో జన్మిస్తే మాత్రమే శాంతి కానీ ఏ దోషం కానీ తగలదు. తక్కిన 18 నక్షత్రాల్లో ఎవరు జన్మించినా కూడా తప్పకుండా శాంతి జరిపించుకోవాలి. అది కొంచెం సామాన్య దోషం ఉంటే కనుక సామాన్య శాంతి సరిపోతుంది. ముఖ్యంగా గండ నక్షత్రాలు రోహిణి, ఆశ్లేష, మూల ఈ నక్షత్రాలు ఎవరు జన్మించినా కూడా శాంతి అనేది కొంచెం పెద్ద శాంతిలే జరుగుతాయి. అదేవిధంగా శిశువు ఆయన దుర్ముహూర్తంలో కానీ వర్జం కానీ దుర్ముహూర్తంలో జన్మించిన, తల్లిదండ్రులు కానీ సోదర సోదరి నక్షత్రాల్లో జన్మించిన, అమావాస్యలో జన్మించిన, ముఖ్యంగా పేగులు మెడలో చుట్టుకుని జన్మించినా కూడా కంపల్సరీ శాంతి చేయించుకోవాలి. శివాలయంలో గణపతి ఆరాధన చేసి, మండపారాధన చేసి, నవగ్రహాలకు దానాలు ఇచ్చి నక్షత్ర శాంతి జరిపించుకుని బ్రాహ్మణులకి తగిన పరిహారం జరిపించాలి.